ఒకటి కాదు రెండు కాదు, దాదాపు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు గ్రామాల్లో నీట మునిగిపోయాయని స్థానిక మహిళ మాటలు ఇక్కడ మనం వినొచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు ఇదంతా
ప్రాజెక్టు వల్లనే ప్రాజెక్టు కట్టినారు కదా, ఇరవై నాలుగు ఐదు నేను.
ప్రాజెక్ట్ వల్ల మునిగిపోయింది. వల్ల ఇంకా వాళ్ళు ఎక్కడికి పోలేని పరిస్థితి అనమాట. పాపం స్థలాలు పొలాలు మొత్తం వదులుకొని కట్టుబట్టలతో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అనమాట. ట్రైన్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కొద్ది రోజులైతే ఒక చోట చూస్తేనేమో మొత్తము ఊర్లు ఊళ్ళే ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఊర్లు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయినాయి. ఇంకో చోట చూస్తేనేమో మొత్తం అంతా కూడా రైలు బ్రిడ్జి కూలిపోయి. Hi friends, welcome to Damaka Dastagiri channel. మరొక మంచి వీడియోతో ముందుకు వచ్చాను. ఈరోజైతే ఒక గ్రామం గ్రామం మొత్తమే ఒక ప్రాజెక్ట్ వలన మునకకు గురైందండి. అక్కడ చూసుకోవచ్చు అదంతా కూడా మనము మొత్తం కూడా చాలా గ్రామాలండి. గండికోట ప్రాజెక్టు, ఒక గండికోట ప్రాజెక్టు వలన గ్రామాలు గ్రామాలు మొత్తం తుడిచిపెట్టుకుపోయినాయి అన్నమాట. పాపం రాత్రికి రాత్రే వాళ్ళు ఊరు మొత్తం ఖాళీ చేసి పోవాల్సిన పరిస్థితి అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు అంతా కూడా మనము. ఒక గండికోట ప్రాజెక్టును నిర్మించడానికి రాత్రి రాత్రే ఒక్క ఎక్కువ వర్షాల వలన నీళ్ళు రావడం వలన మొత్తం గ్రామాల గ్రామాలే మునకకు గురైనమాట. పాపం రాత్రికి రాత్రే కట్టుబట్టలతో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అక్కడ చూసుకోవచ్చు అంతా కూడా. మనం మనం ఉన్న ప్లేస్ వచ్చేసి రైల్వే కొండాపురం అనమాట. రైల్వే కొండాపురం దగ్గరే ఇది ఆల్మోస్ట్ ఇక్కడ చూసుకున్నామంటే దాదాపు ఇలాగే కొన్ని కిలోమీటర్ల వరకు విస్తరించిందనమాట. ఒక ప్రాజెక్ట్ అనేది నిర్మించాలనుకున్నారు. నిర్మించాలనుకున్నప్పుడు హఠాత్తుగా ఉన్నట్టుండి ఇక్కడ ఒక భారీ వర్షం వల్ల నీరు వచ్చిందనమాట. నీరు రావడం వల్ల మొత్తం ఊరిని మొత్తం ఖాళీ చేసేసారు. సో దాని తర్వాత ఇక్కడ ఒక ప్రాజెక్ట్ నిర్మించడం వల్ల ఇంకా వాళ్ళు ఎక్కడికి పోలేని పరిస్థితి అనమాట. పాపం రా రాత్రి రాత్రికే నీళ్ళు వచ్చేయడం వలన మొత్తం ఊరు మొత్తం మునక గురైంది. ఆ ఇల్లులు కూడా చూసుకోవచ్చు ఇప్పుడు మనము. ఆ ఇల్లులు కూడా చూసుకున్నామంటే అలాగే ఉన్నాయన్నమాట. తర్వాత వాళ్ళకి గవర్నమెంట్ అయితే సహాయం చేసింది. గవర్నమెంట్ సహాయం చేసి వేరే చోట కొత్త ఇల్లులు కట్టించి ఇచ్చినారనమాట. కానీ రాత్రి రాత్రి అవడం వలన అప్పట్లో ప్రాణ నష్టం కూడా జరిగిందని చెప్తున్నారు. అక్కడ చూడండి మొత్తం ఇల్లులు చూసామంటే మునకకు గురై ఉన్నాయన్నమాట. దాదాపు అక్కడ చూడండి కొండ అనుకున్న మొత్తం ఇల్లులు అనమాట. కనపచ్చే పైకి కనపచ్చే కొన్ని ఉంటే కాండాకుండా భూగర్భంలో కలిసిపోయి చాలా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న ఇల్లులు అవన్నీ కూడా. ఒకసారి వాళ్ళ ఊరి మాటల్లో కూడా మనం ఊరి వాళ్ళ మాటల్లో కూడా మనం విందాం వీలైతే. అలాగే ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఇండియాలోనే మొట్టమొదటిసారిగా రైలు ప్రమాదం జరిగిన చోటు ఉందన్నమాట. ఆ చోటు కూడా మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేస్తాం. ఓకేనా, ఇక్కడ నుంచి ఇంకొక పది పదిహేను ఇరవై కిలోమీటర్లు వెళ్ళామంటే ఇండియాలోనే మొట్టమొదటిసారిగా రైలు ప్రమాదం జరిగిన చోటు అనమాట. బ్రిటిషర్ల కాలంలో, స్వాతంత్రం రాకముందు మనకు బ్రిటిషర్ల కాలంలోనే మనకి ఆ ప్రమాదం అనేది చోటు చేసుకుంది. సో ఆ ప్లేస్ని కూడా మనము చూపించే ప్రయత్నం చేద్దాము. ఒకసారి ఎంత చూడండి ఎలాగుందో.
నేను
అంటే ఇప్పుడు ఈ ఊరు మునిగిపోయింది కదా, అంటే ప్రాజెక్టు వలన మునిగిపోయిందా లేకపోతే వర్షాలు ప్రాజెక్టు వలన మునిగిపోయింది?
ప్రాజెక్ట్ ప్రాజెక్టుకి వల్లనే ఇంకా ప్రాజెక్ట్ కట్టినారు కదా, దానివల్లనే చేపించినారు గవర్నమెంట్.
ఖాళీ చేయించినారు మిమ్మల్ని. మీకేమైనా స్థలాలు ఇచ్చినారు మళ్ళా?
మాకు ఇక్కడ ఉన్న మాకేం స్థలం లే, లెక్కలే, పనులే. ఇది రైల్వే స్టేషన్, ఇది రైల్వే స్టేషన్ పోతే మావి పోతాయి, అందరూ పోవు కదా.
ఏమిలా? అవునవునులే. మొత్తం అంటే ఇరవై నాలుగు ఊళ్ళు మొత్తం మునక్కకు గురైనాయి.
ఇరవై నాలుగు ఐదు నేను పైసలు అయిపోయినారు.
బాబ్బా,
ఏం చేద్దాం
మొత్తం మునిగిపోయింది. దండిగా ఉండాలమ్మా ఇట్లా కొనా మొదలు యాడి వరకు మునిగిపోయిందమ్మా ఇట్లా ఊరు?
ఇంక ఊళ్ళు జంబన అంతా కొరపాడు, ఇక్కడ ఇక్కడ దత్తాపురము, ఏ నాదరపేట, ప్రతి ఒక్క ఊరు ఉన్నాయి.
మంగపట్నం మొత్తం ఇట్లా.
ఊళ్ళు చూసి బుక్కపట్నం ఏంటంటే అన్ని ఊళ్ళు ఉన్నాయి.
ఎన్నాళ్ళు అయితే ఉంటుందమ్మా?
ఓయమ్మ నాలుగేళ్ళు ఐదేళ్ళు కానీ అవుతుంది
నాలుగైదేళ్ళ పైన అవుతుంది.
అవుతుంది.
ఇక్కడ కనబడుతున్నాయి కదండి, మొత్తం అంతా కూడా దాదాపు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు గ్రామాలంట మొత్తం నీట మునిగిపోయని చెప్పేసి స్థానికులు అయితే వాపోతున్నారు. ఇక్కడ చూడండి మొత్తం కూడా ఇప్పటికీ ఇప్పటికీ కూడా నీట మునిగే ఉన్నాయి గ్రామాలు మొత్తం అంతా కూడా. ఎప్పుడు ఇవి మిద్దెలు అన్నీ కూడా దాదాపు కొన్ని ఇంకా అక్కడ అక్కడ కనబడుతుంది కదా కొండ అనుకొని, అటు సైడ్ అయితే దాదాపు ఇంకా మొత్తం మునిగిపోయిన గ్రామాలే ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి దాదాపు కొనామతులు ఒక ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు గ్రామాలు అనేది మొత్తం నీటే మునిగి ఉన్నాయన్నమాట. ఎప్పటికీ ఇది ఇలాగే ఉన్నాయి. దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాల కిందట అనేది జరిగిందన్నమాట. ఇది నాలుగైదు సంవత్సరాల కిందట గండికోట ప్రాజెక్ట్ కట్టబోయేటప్పుడు ఈ ఊరు మొత్తాన్ని కూడా ఖాళీ చేయించారనమాట. కొందరికైతే ఇప్పటి ఇప్పటికీ కూడా నష్టపరిహారం అందిందంటున్నారు, కొంతమంది అయితే మాకు ఎలాంటి నష్టపరిహారం అందలేదు అంటున్నారండి. సో ఎవరైనా కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళేసి వీళ్ళకు నష్టపరిహారం అందించేలా చూస్తే అనమాట బాగుంటుందని నా అభిప్రాయం అనమాట. సో ప్లీజ్ ఇలాంటి వీడియోస్ను ఆదరించండి. సో ఎందుకంటే మన తరపున, మన ఛానల్ తరపున ఎవరికైనా కూడా కొంచెం ఒక్కరికి మంచి జరిగినా కూడా అది మన ఛానల్కి నాకు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట మనకు. ఓకేనా, ప్లీజ్ వీడియోని మన కోసం కాకపోయినా సో దీనిలో కోసమైనా ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఇరవై నాలుగు ఇరవై ఐదు గ్రామాలంటే ఆషామాషి విషయం కాదండి, ఆషామాషి విషయం అస్సలు కాదనమాట. చాలామందికి నష్టపరిహారం అందలేదు, కొంతమంది అయితే ఇక్కడే జీవిస్తున్నారు. అటు అటు సైడ్ చూపి, కొంతమంది అయితే ఇక్కడే జీవిస్తున్నారు అనమాట. అటు చూడండి, ఇప్పటికి కూడా ఇక్కడే ఉన్నారు. కొంతమంది అయితే వాళ్ళకి వేరే చోట స్థలాలు ఇచ్చారన్నారు, అక్కడికి వెళ్ళి ఇల్లు కట్టుకున్నారనమాట. ప్రస్తుతం ఇది వచ్చేసి మనకి రైల్వే కొండాపురం అంటారు అనమాట. ఇదంతా కూడా నీట మునిగిన ప్రాంతం రైల్వే కొండాపురము. ఇంకా మనం వెళ్ళాల్సింది భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా రైలు ప్రమాదం చోటు చేసుకున్న స్థలం అన్నమాట. అక్కడ బ్రిటిషర్ల కాలంలోనే మొట్టమొదటిసారిగా ఇండియాలో రైలు ప్రమాదం జరిగిందనమాట. ఆ ప్లేస్ ఇప్పటికీ అలాగే ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి కూడా మనము చూపించే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఇప్పటివరకు ఎవరైతే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేశారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి. వాటిని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సో సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, ఒక లైక్ చేయండి, కామెంట్ చేసినారంటే మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయన్నమాట.
మనం ఇంకా అక్కడ ఉంది కదా ఆ ప్లేస్కి అయితే మనం ఎక్స్ప్లోర్ చేసి చూపించబడుతున్నాము. అలాగే స్థానికుల మాటల్లో వీలైతే వాళ్ళ మాటల్లో కూడా మనము కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తాము, వీలైతే అవి కూడా చూసేసేయండి. ఊర్లో అంటే ఇంతకుముందు ఊరు ఎంత ఉన్నదమ్మా అక్కడ?
ఇరవై నాలుగు పల్లెలు
ఏంది ఊర్లు నాయన అవన్నీ
మొత్తం ఇరవై నాలుగు పల్లెలు.
నాశనం చేసి అగ్గిపుల్ల వేసినారులే.
అన్ని నీళ్ళు జూన్ తగిలించుకొని నీళ్ళు వేసి మమ్మల్ని
ఏది గండికోట ప్రాజెక్ట్ కదా ఇది?
లెక్కలు రాలే ఇంకా కొంతమందికి. వచ్చిన వాళ్ళందరూ పోగొట్టుకుంట్రి.
మీకేమన్నా నష్టపరిహారం ఏమన్నా ఇల్లులు కానీ ఏమైనా స్థలాలు కానీ
ఇంకా ఈలే నాయనా, ఇంకా కొంతమందికి రాలే చెక్కులు.
యాయిలనైనా
ఇంకేమన్నా?
వీళ్ళకైతే వచ్చిన వాళ్ళు మిద్దెలు కట్టుకున్నారు.
ఇంకా మాకు చెక్కులు రాలే. మాకు రాలే అంగా.
ఉమ్.
కొత్త ఇల్లు ఉన్నాయి, ఆ వాటికి ఏం రాలా.
ఇంకా మనము దామునకు పోదని కొంతమంది కట్టుకున్నారు. దానిలకు లెక్కిచ్చామని వేరే వాళ్ళు రెండు వేల ఐదు వందలు ఇప్పించుకొని
మీది ఆ ఊరున్నా?
మా ఛానల్ మా యూట్యూబ్ ఛానల్, న్యూస్ ఛానల్.
మళ్ళీ ఇప్పిలే నాయనా, ఇప్పిలే. ఆ లెక్కలు కూడా ఇప్పిలే. ఇంకా వాడు వచ్చేది ఓట్లు వేస్తామనేది వాడు ఇప్పించుకుంటాడు, పోతాడు.
ఇచ్చాములే గెలుచుతాం, అది గెలుచుతాం, ఇది గెలుచామని
ఓట్లు వేసుకు వేపించుకుంటాడు, మళ్ళీ ఇయ్యడు. ఏం చేస్తాం మనం?
నీళ్ళలో మునిగిపోయి అక్కడ ఇటు వచ్చిండాం మేము. మా ఇల్లులు అక్కడ, అక్కడ మా ఇల్లులు
అంటే అక్కడంతా మీకు మునిగిపోయినాయి.
అక్కడల్లా ఇండ్లు ఉంటే అన్నీ పోయినాయి.
బడి చుట్టూ
ఇంకా ఇళ్ళకందుకు చెక్కులు రాలే కొన్ని.
నీళ్ళలో మునిగిపోయింది.
నాలుగైదేళ్ళ నుంచి అట్లే జరుగుతూనే ఉంది.
యా డబ్బులు ఇచ్చిరి.
ఏందో వాళ్ళు ఫోటోలు తీసుకోవటానికి.
ఫ్రెండ్స్ విన్నారు కదా ఊరు వారి మాటల్లో. సో ఎవరైనా కూడా అర్హులైన వారికి విచారించుకుని వాళ్ళకి ఇంకా సాయం చేస్తే బాగుంటుందని చెప్పేసి మన ఛానల్ తరఫున అనమాట. సో మిగతా విషయాలు మనము ఇంకో చోటు చెప్పినాం కదా, అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నాం. చాలా బాధాకరమైన విషయం, స్థలాలు పొలాలు మొత్తం వదులుకొని కట్టుబట్టలతో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. సో ఆ విధంగా అయితే అది జరిగిందనమాట. ఇంకా మనము రెండో విషయం చెప్పుకున్నటువంటి ఇండియాలోనే మొట్టమొదటి రైలు ప్రమాదం జరిగిన చోటు అనమాట ఇప్పుడు మనం ఉన్నది. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. దాదాపు నూట ఇరవై ఒక్క ఏళ్ల క్రితం, దాదాపు నూట ఇరవై ఒక్క ఏళ్ల కిందట ఘోర ప్రమాదానికి గురైందనమాట. దాన్ని గుర్తుగా ఇక్కడ నిర్మించినారనమాట. అంటే బ్రిటిషర్ల కాలంలోనే గండికోట వెనక జిల్లాలో ముంపును గురైందనమాట. అంటే భారతదేశంలోనే బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న సమయంలో మద్రాసు నుండి ముంబైకి మేలు ప్రయాణికులతో బయలుదేరిందనమాట. పంతొమ్మిది వందల రెండు సంవత్సరం సెప్టెంబర్ పన్నెండవ తేదీన ఉదయం మూడు గంటలకు మంగపట్నం రైల్వే స్టేషన్కు వచ్చిందనమాట. ఈ చేరుకున్న సమయంలో ఇక్కడ చూసుకోవచ్చు మనము, ఆ సమయంలోనే వర్షం అనేది బీభత్సంగా పడుతున్నంతో వరద నీటిలో మంగపట్నం సమీపంలో రైల్వే వంతెన బ్రిడ్జి నెంబర్ ఆరు వందల అరవై ఐదులో కొట్టుకుపోయింది అనమాట. అంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఈ నీళ్లు చూస్తే మీకు మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి మీరు, దాదాపు ఇక్కడ ఒక ఇరవై ఐదు ముప్పై అడుగుల లోతుందన్నమాట. ఆ బౌద్ధ స్తూపము వాళ్ళకి చిహ్నంగా నిర్మించినారనమాట. చనిపోయినారు కదా, వాళ్ళకి చిహ్నంగా ఆ బౌద్ధ స్తూపం అనేది అక్కడ నిర్మించినారు శిల పేరిట. ఇక్కడ చూడొచ్చు మనం. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నామంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకోవచ్చు చూడండి, అప్పట్లో first accident in India twelve nine nine zero two, అంటే పన్నెండు తొమ్మిది పంతొమ్మిది వందల రెండు బ్రిడ్జ్ అనమాట. బ్రిడ్జ్ నెంబర్ అది. అప్పట్లో బ్రిటిషర్లు ఎలా ఉండేవాళ్ళో ఒకసారి చూడండి, బ్రిటిషర్లు అనమాట. ఇక్కడ చూడొచ్చు ఈ బ్రిడ్జ్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ బ్రిడ్జ్, ఈ బ్రిడ్జ్ ఆ బ్రిడ్జ్ ఒకటే అనమాట అప్పట్లో.
అప్పట్లో ఈవిడ కూడా మరణించినారనమాట. ఈవిడ వచ్చేసి మనకి మదర్ తెరిసా ఆల్ లిమా అని చెప్పేసి యూరోపియన్ అనమాట. సో ఈవిడ పేరిట స్కూల్స్ కూడా అక్కడ నడుస్తున్నాయి, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్. సో ఈవిడ పేరిట ఇప్పటికీ నడుస్తున్నాయి అనమాట. ఒక యూరోపియన్ ఆవిడ కూడా బెంగళూరులో ఉండేవాళ్ళు అనమాట అప్పట్లో. అంటే పంతొమ్మిది వందల రెండు అంటే మనకి అప్పుడు స్వతంత్రం కూడా ఇండిపెండెన్స్ డే కూడా రాలేదు కదా అప్పట్లో. చూడండి, ట్వెల్త్ సెప్టెంబర్ టూ థౌజండ్ టూలో ఇది మళ్ళీ పునరుద్ధరణ చేసినారు. ఇటు సైడ్ చూసినామంటే సేమ్ ప్లేస్ అనమాట. ఒకసారి ఎక్కడ చూపిస్తా, సేమ్ ప్లేస్ ఇక్కడ చూసుకోండి. ఇదే ప్లేస్లో మనకి ట్రైన్ యాక్సిడెంట్ జరిగిందనమాట. ట్రైన్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కొద్ది రోజులు అయితే మళ్ళీ దీన్ని రిపేర్ చేసినారంట. రిపేర్ చేసి నడుస్తున్నాయి బండ్లు చాలా వరకు. తర్వాత రెండు వేల రెండవ సంవత్సరంలో దీన్ని మళ్లించినారనమాట. ఇంకా దాని తర్వాత ఇది ముంపుకు గురైందనమాట. ముంపుకు వద్దసం ఇంకా నీళ్ళు వస్తాయని చెప్పేసి వద్దు బాగోదు, మళ్ళీ ఏమన్నా రైలు ప్రమాదం జరిగితే ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయని చెప్పేసి మొత్తం అంతా కూడా మార్చేసి ఇప్పుడు అటు సైడ్ పెట్టినారు రైల్వే గేట్. అక్కడ అక్కడ కనబడుతుందా, అటు సైడ్ పెట్టినారనమాట మొత్తం రైలు నడిచేదానికి. సో ఇదే ప్లేస్లో అనేది మనకు ట్రైన్ యాక్సిడెంట్ జరిగిందనమాట. చాలా బాధాకరమైన విషయం అబ్బా. ఒక చోట చూస్తేనేమో మొత్తము ఊర్లు ఊళ్ళే ఇరవై నాలుగు అడు ఇరవై నాలుగు ఊర్లు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయినాయి. ఇంకో చోట చూస్తేనేమో మొత్తం అంతా కూడా రైలు బ్రిడ్జి కూలిపోయి వంద సంవత్సరాలు అంటే వంద సంవత్సరాలు, ఇది రెండు వేల ఇరవై నాలుగు మనకి పంతొమ్మిది వందల రెండు అంటే దాదాపు నూట ఇరవై ఒకటి నూట ఇరవై రెండు సంవత్సరాల కింద అనమాట ఇది మొత్తం అంతా కూడా జరిగింది. ఇదంతా కూడా మొత్తం ముంపుకు గురైంది. ఇవంతా ఒకప్పుడు ఊర్లు అన్నమాట. ఇవన్నీ కూడా ఒక ఒకప్పుడు ఊర్లు, గ్రామాలే. కానీ ఈ గండికోట జలాశయం ఎప్పుడైతే మనకి నిర్మించినారో ఇక ప్రాజెక్టు మొదలైనప్పుడు ఈ ఊర్లన్నీ కూడా మునిగిపోయినాయి అనమాట. ఇంకా తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడ ఊరు ఎలపడికి తీసిపోయి స్థావరాలు అయితే ఏర్పాటు చేసుకున్నారనమాట. ఇక్కడ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ స్తూపం వచ్చేసి మనకి సిలువ వేసారు కదా అక్కడ. ఆ సిలువ వచ్చేసి ఎందుకంటే వీళ్ళు యూరోపియన్లు కదా, యూరోపియన్లు కాబట్టి ఎక్కువ వాళ్ళు ఉండేవాళ్ళని చెప్పేసి అప్పుడు బ్రిటిష్ కాలంలో వాళ్ళకి గుర్తుగా అది నిర్మించినారనమాట. ట్రైన్ యాక్సిడెంట్ జరిగిన చోటు కాబట్టి. ఇక్కడ మీరు కనబడుతుంది కదా ఈ వాటర్ ఫ్లో అంతా ఇప్పుడు ఉన్నదంతా కూడా ఒకప్పుడు ఊర్లే అనమాట. ఆ ఊర్లు ఉండడం వల్ల ఈ గండికోట జలాశయం ఎప్పుడైతే మనకి నిర్మించినారో సో అప్పటి నుంచి ప్రతిసారి మునక గురవుతూనే ఉన్నాయి. ఇక ఇక్కడ మనకు ఇక్కడ బతకడం మన వల్ల కాదని చెప్పేసి చాలామంది ఊరికి ఊళ్ళే ఖాళీ చేసి వెళ్ళిపోయారు అనమాట. ఇంతకుముందు మనం వీడియోలో చెప్పుకున్నట్టు అవన్నీ కూడా దాదాపు అక్కడ నుంచి మొదలుకొని ఇక్కడికి దాదాపు ఇరవై నాలుగు ఊర్లకు ముంపుకు గురైనాయి అనమాట మొత్తం కూడా. ఆ ముంపుకు గురైనప్పుడు ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడే వదిలేసేసి ఊరు అవతల స్థావరాలు వేసుకొని మొదలు బతకడం మొదలు పెట్టినారనమాట. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నామంటే అప్పట్లో పది మంది యూరోపియన్స్ అలాగే అరవై ఒక్క మంది హిందూస్ అనేది చనిపోయినారు అనమాట. అంటే బ్రిటిష్ వాళ్ళ వాళ్ళతో పాటు కొంతమంది ఉంటారు కదా పని చేసే వాళ్ళు, వర్కర్స్ వాళ్ళు, వీళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళతో పాటు వీళ్ళు కూడా చనిపోయినారు. సో ఓకేనా, ఇదంతా వాళ్ళకి గుర్తుగా ఇక్కడ నిర్మించినారు అనమాట. ఒకప్పుడు వచ్చేసి ఈ రూటే, ఇప్పుడు మనం ఏదైతే మనకు బైక్ ఈ రూట్ వచ్చినామో ఇలాగే రైలు వెళ్తుండేది. ఈ మునక ప్రతిసారి ఇక్కడ ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది ఉందని చెప్పేసి రైలు ట్రాక్ వేరే చోటుకి మార్చినారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అది వాళ్ళ వీడియో. సో మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. ఓకేనా. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే విజిట్ చేస్తున్నారన్నా, సో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు నేను తీసుకొస్తాను. ఇవే కాదు, ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకొస్తానికి సో మేము ఎప్పుడు కూడా మేము వర్క్ చేస్తూనే ఉంటాం బ్యాక్గ్రౌండ్లో. ఓకేనా. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసే వాళ్ళైనా, ఆల్రెడీ ఇంతవరకు చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నానా, సో సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్స్ ద్వారా లైక్స్ ద్వారా మాకు బూస్ట్ ఇస్తున్నారంటే మేము మరింత ఎక్కువ దూరం లేసి మీకోసం వీడియో చేస్తాము. ఓకేనా. సో మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటిల్ then cameraman సురేంద్రతో మీ Damaka Dastagiri. Love you all, bye.